హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇదిగోండి గార్డెన్లో మన మొక్కలు అయితే ఎలా ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఎంత వర్షం పడినా కానీ ఇదిగో మట్టి చూడండి ఎలా ఉంది. ఇలా మనం మట్టిని ఎప్పటికప్పటికే కుదురుని గుల్లగా చేసుకోవాలండి. మట్టిని గుల్లగా ఉంచుకోవాలి మొక్కలకి ఎప్పుడైనా సరే. ఇలా ఇదిగోండి వంగ మొక్కలు చూసారా ఎంత బాగున్నాయో. ఇప్పుడే ఇదిగోండి కుదుర్లు, ఇప్పుడు వాటర్ పోయాలి వీటికి. ఇలా నేను ఏం వాటర్ ఇస్తున్నానో చూపిస్తా మీకు ఇప్పుడు. ఇదిగోండి, ఏం లేదండి, పశువుల ఎరువు మనం ఇచ్చే లిక్విడ్ ఉంటుంది కదా, ఏంటి అరటిపండు, బెల్లం, ఇలా 15 రోజులకు ఒకసారి లిక్విడ్ ఇస్తూ ఉండాలి, ఒకటి మార్చి ఒకటి. ఇదిగోండి ఇది వచ్చేసి ఇప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు, ఇదిగోండి పప్పు కడిగిన నీళ్ళు, ఇప్పుడు రవ్వ కడుగుతాం కదా అది కూడా. ఎందుకంటే ఇది 3 రోజులు నిల్వ ఉంచాలి, స్టోర్ చేయాలి. ఓకేనా? ఇదిగోండి 3 రోజులు అయింది నేను ఇలా బకెట్లో పెట్టి పప్పు నీళ్ళు, రవ్వ, బియ్యం కడిగిన వాటర్. ఇదిగోండి ఈ మగ్గుతో ఒక మగ్గు తీసుకున్నాం అనుకోండి వాటరు. ఇదిగోండి ఇది వచ్చి 5 మగ్గులు. ఇలా కలుపుకొని మనం ఎప్పటికప్పటికి, అంటే వాటర్ మనం పడేయకోకుండా ఇలా మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకో బలంగా ఉంటాయి. చూడండి చిన్ని మొక్క చూస్తున్నారుగా ఎన్ని కాయలు వచ్చినాయో. అరటిపండు, బెల్లం లిక్విడ్. తర్వాత వచ్చి మనం ఇప్పుడు వెజిటేబుల్ తొక్కలు అవన్నీ ఉంటాయి కదా, కూరగాయ తొక్కలు. తర్వాత ఇదిగోండి ఇలా లిక్విడ్ కలుపుకున్నాం కదా, ఇవి కొంచెం కొంచెం ఇలా ఇదిగోండి ఇలా కుదురులో పోసుకోవటమే.
ఇలా అన్ని మొక్కలకండి, కూరగాయ మొక్కలు, పూల మొక్కలు, మనం ఒక మగ్గు వాటర్కి 5 మగ్గులు వాటర్ పోసుకొని ఇలా మొక్కలకి ఇవ్వాలి. అప్పుడు బలంగా ఉంటాయి, బాగుంటాయి కూడా. వంగ మొక్కలకైతే చాలా బాగా పనిచేస్తుంది ఈ లిక్విడ్, ఈ వాటర్ మొక్కలకి, కూరగాయ మొక్కలకి, అన్నిటికీ ఏ అయినానండి, ఏ మొక్కలైనా పూల మొక్కలైనా చక్కగా ఏ భయం లేకుండా ఇచ్చేయచ్చు. ఇదిగోండి కుదురులు అయితే తీసాము, వర్షాలకి ఎండిపోయినాయి కదా, అందుకని మళ్ళీ మొక్కల్ని మనం ఇలా కుదురులాగా చేసుకొని అప్పుడు మంచి లిక్విడ్ అయ్యి ఇస్తూ ఉండాలి, అప్పుడు బాగుంటాయి మొక్కలు. ఓకేనండి. ఇంకా నీళ్ళు కలిపి పోయాలి నేను. ఒక నిమిషం, ఒక నిమిషం ఆపే చెప్తాను. ఈ కుండీలో కూడా వంగ మొక్కలు పెట్టాను. మళ్ళీ మన పాత మొక్క ఉంది కదా, పొడ వంకాయలు, ఇదిగోండి మళ్ళీ వచ్చినాయి పొడ వంకాయలు. చూసారుగా, నేను మొన్న కటింగ్ చేశాను. కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ పూత కాయలు రెడీగా ఉన్నాయి, కింద చూపించాను. అండి. వీడియో నచ్చితే లైక్ చేసి, కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి. కనపడుతుందా?